నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేయడమే కాక దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుంది. మొదటి నుంచి మరి ఈ కేసు SIT దర్యాప్తు గనక మనం చూస్తే రోజుకొక సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినాయి SIT దర్యాప్తులో. అదే సమయంలో ఈ కేసుకు సంబంధించి అసలు ఈ కుంభకోణంతో సంబంధం ఉంటుంది అని చెప్పి ఊహకి అందనటువంటి సంచలనమైనటువంటి పేర్లు కూడా వెలుగులోకి వచ్చినటువంటి పరిణామాలు అయితే SIT దర్యాప్తు జరిగినటువంటి క్రమంలో మనం చూసాం. ప్రధానంగా చూస్తే కేసిరెడ్డి రాజ్ కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, లేదా ఏదైతే గనక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు వెంకటేష్ నాయుడు, అలాగే నాటి సీఎంఓలో కీలక అధికారులుగా పనిచేసినటువంటి సీఎం osd krishna mohanreddy, CMO కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, అలాగే అసలు మద్యం పాలసీకి కానీ ప్రభుత్వానికి కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేని భారతీ సిమెంట్స్ ఫుల్ టైం డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి గోవిందప్ప బాలాజీ, అతని పాత్ర కూడా మద్యం కుంభకోణం కేసులో ఉంది అనేటువంటిది SIT దర్యాప్తులో సంచలనంగా వెలుగులోకి వచ్చినటువంటి పరిణామం. ఇకపోతే ఈ కేసులో మాస్టర్ మైండ్గా అసలు ఏదైతే డిస్టిలరీల నుంచి పూర్తిగా ముడుపులు సేకరించడం కావచ్చు, వాటన్నిటిని షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు ద్వారా మొత్తం రూటింగ్ చేస్తూ వాటిని బిగ్ బాస్కి చేరవేయడంలో కూడా మాస్టర్ మైండ్గా అలాగే కింగ్ పిన్గా వ్యవహరించినట్లుగా కూడా మరి ఒక కీలకమైనటువంటి పేరు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఆయన పాత్ర కూడా మద్యం కుంభకోణం కేసులో ఉన్నట్లుగా SIT అధికారుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చినటువంటి సంచలనమైనటువంటి అంశాలు. ఇకపోతే ఇప్పటి వరకు ఈ కేసులో దాదాపు నలభై రెండు మంది పేర్లను కూడా SIT అధికారులు ఛార్జ్షీట్లో నమోదు చేశారు. అందులో కూడా చూస్తే దాదాపు కొంతమంది వ్యక్తుల పేర్లు ఉండగా పదుల సంఖ్యలో ఏదైతే షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీలు, ఆ కంపెనీల ద్వారానే ఈ ముడుపులుగా సేకరించినటువంటి డబ్బులు, డిస్టిలరీల నుంచి ఏవైతే ముడుపులు తీసుకున్నారో ఆ ముడుపులన్నింటినీ కూడా ఈ షెల్ కంపెనీలు, డొల్ల కంపెనీల్లోకి వాటిని రూటింగ్ చేసి అటు నుంచి మళ్ళీ మొత్తం బ్లాక్ని వైట్గా, వైట్ని బ్లాక్గా కూడా మలిచి వాటన్నిటిని వివిధ మార్గాల్లో బిగ్ బాస్కి చేరవేయడం కావచ్చు, లేదంటే దేశాలు దాటించేసి ఏవైతే డెన్లలో డంపుగా పెట్టినటువంటి ఆ డబ్బుల్ని హవాలా మార్గాల్లో దేశాలు కూడా దాటించేసినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా SIT అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో ఒక్కొక్కటి సంచలనమైనటువంటి అంశాలుగా వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇకపోతే ఈ కేసుకి సంబంధించి ఎవరైతే కీలక నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ప్రధానంగా అరెస్ట్ అయ్యి ఇప్పటికే రిమాండ్ ఖైదీలుగా జైల్లో ఉన్నటువంటి వాళ్ళలో కొంతమంది మరి డిఫాల్ట్ బెయిల్ పొందారు, ఇంకొంతమందికి రెగ్యులర్ బెయిల్స్ వచ్చినాయి. ఇక కొంతమంది ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, కేసిరెడ్డి రాజ్ కావచ్చు, వెంకటేష్ నాయుడు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా తమకు బెయిల్ మంజూరు చేయాలి అని చెప్పి ఏసీబీ కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ఇక వాళ్ళు వేసినటువంటి పిటిషన్లను ఎప్పటికప్పుడు న్యాయస్థానాలు కొట్టివేస్తున్నటువంటి పరిస్థితులే మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ కేసులో చూస్తే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళ ముగ్గురు డిఫాల్ట్ బెయిల్ పొందగా మరి మిథున్ రెడ్డి ఇదే కేసులో ఆయన రెగ్యులర్ బెయిల్ కూడా పొందినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు SIT అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో పూర్తిగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఈ కేసుకు సంబంధించి అయితే. ఇక తాజాగా ఒక సంచలనమైనటువంటి మరో పరిణామం ఏమిటి అంటే, నాటి బ్రేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసినటువంటి వాసుదేవరెడ్డి, అలాగే నాడు బ్రేవరేజెస్ కార్పొరేషన్లో కీలక అధికారిగా, ప్రత్యేక అధికారిగా పనిచేసినటువంటి సత్యప్రసాద్, వీళ్ళిద్దరూ కూడా ఈ కేసుకు సంబంధించి ఇటీవల మరి వాళ్ళిద్దరూ అప్రూవర్గా మారుతున్నట్లుగా కూడా ఇచ్చినటువంటి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది కూడా ఈ కేసుకు సంబంధించి ఒక సంచలనమైనటువంటి పరిణామంగానే చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా ఈ కేసులో చూస్తే కీలక నిందితులుగా ఆనాడు సీఎంఓలో కీలక అధికారులుగా పనిచేసినటువంటి వ్యక్తులు మరి CM O S D Krishnamohan Reddy, C M O కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, అలాగే భారతీ సిమెంట్స్కి సంబంధించినటువంటి గోవిందప్ప బాలాజీ, ఈ ముగ్గురు కూడా సెప్టెంబర్లో ఏసీబీ కోర్టును ఆశ్రయించారు. ఏదైతే గనక సిఐడి SIT మరి వాళ్ళు దాఖలు చేసినటువంటి ప్రిలిమినరీ ఛార్జ్షీట్ ఏదైతే ఉందో ఆ ఛార్జ్షీటు పూర్తిగా అసంపూర్ణంగా ఉంది కాబట్టి తమకు డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేయాలి అని చెప్పేసి వాళ్ళు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇక దానిపైన ఆ పిటిషన్ పైన విచారణ జరిపినటువంటి న్యాయస్థానం మరి సిఐడి తరఫున వాదనలు కూడా, SIT వాదనలు కూడా వినకుండా కేవలం ఆ పిటిషన్ పైన విచారణ జరిపి ఈ ముగ్గురు వ్యక్తులకి కూడా డిఫాల్ట్ బెయిల్ని మంజూరు చేసింది. అయితే ఆ సమయంలో మరి SIT అధికారులు, సిఐడి అధికారులు కూడా తమ వాదనలు వినిపించేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ కేసులో ఈ ముగ్గురే కీలకమైనటువంటి నిందితులుగా ఉన్నారు. ఎందుకంటే సీఎంఓలో కీలకమైనటువంటి అధికారులుగా పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు. మరి ఈ కేసులో ఇంత కీలకంగా ఉన్నటువంటి వ్యక్తులకి ఈ రోజున డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేస్తే వీళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత సాక్షులను ప్రభావితం చేసేటువంటి ప్రమాదం ఉంది, సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి మంజూరు చేసినటువంటి ఆ డిఫాల్ట్ బెయిల్ ఏదైతే ఉందో, ఏసీబీ కోర్టు మంజూరు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్, ఆ తీర్పుని కూడా సవాల్ చేస్తూ సిఐడి అధికారులు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. ఇక హైకోర్టులో కూడా దీనిపైన ఇటీవల విచారణ జరిగింది. సిఐడి వేసినటువంటి పిటిషన్ పైన మరి ఏదైతే గనక ఏసీబీ కోర్టు సెప్టెంబర్ ఆరో తారీఖున గోవిందప్ప బాలాజీకి, కృష్ణమోహన్ రెడ్డికి, ధనుంజయ రెడ్డికి డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసిందో ఆ బెయిల్ని వెంటనే రద్దు చేయాలి అని సిఐడి అధికారులు హైకోర్టులో ఒక పిటిషన్ వేయగా ఆ పిటిషన్ని విచారించినటువంటి న్యాయస్థానం ప్రధానంగా అందులో సిఐడి వాదనలు విన్న తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ డిఫాల్ట్ బెయిల్ని కూడా రద్దు చేస్తూ ఒక తీర్పునైతే మంజూరు చేసింది. ప్రధానంగా ఈ పిటిషన్ విచారణకు వచ్చినటువంటి క్రమంలో సిఐడి తమ వాదనలు పూర్తి స్థాయిలో వినిపించింది. ఏదైతే గనక ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది ఒక కీలక దశలో జరుగుతూ ఉంది, అదే సమయంలో ఈ కేసులో వీళ్లే ప్రధానమైనటువంటి భూమిక పోషించారు ఈ కుంభకోణానికి సంబంధించి. ఎందుకంటే సీఎంఓలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికారులు వీళ్ళ దగ్గర అపరిమితమైనటువంటి అధికారాలు ఉంటాయి కాబట్టి వాటన్నిటినీ కూడా దుర్వినియోగం చేస్తూ ఈ రకమైనటువంటి ఒక కుంభకోణానికి పాల్పడినట్లుగా ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా లభించినాయి. ఇక అదే సమయంలో ఏదైతే తాము దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్ అనేటువంటిది అసంపూర్ణంగా ఉంది అనేటువంటి ఒక్క క్లాస్ పైన ఏసీబీ కోర్టు ఈ రకంగా బెయిల్ ఇవ్వడం కూడా సమంజసం కాదు. అసలు వాస్తవంగా చూస్తే ఏదైతే సిట్గా మేము అధికారులుగా ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత కూడా ఇదే నిందితులకు సంబంధించినటువంటి రిమాండ్ని పొడిగిస్తూ న్యాయస్థానం గతంలో అనేక మార్లు రిమాండ్ను కూడా పొడిగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఏదైతే ఏసీబీ కోర్టు మంజూరు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ ఉందో ఆ బెయిల్ని కూడా రద్దు చేయాలి అని చెప్పేసి సిఐడి అధికారులు కూడా హైకోర్టులో వాదనలు వినిపించారు. ఇక ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం కూడా సిఐడి వాదనలతోటి ఏకీభవిస్తూ ఏదైతే గనక ఏసీబీ కోర్టు కృష్ణమోహన్ రెడ్డికి, ధనుంజయ రెడ్డికి, గోవిందప్ప బాలాజీలకి సెప్టెంబర్ ఆరో తారీఖున మంజూరు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ని రద్దు చేస్తూ ఒక తీర్పును కూడా వెలువరించింది. అయితే ఆ బెయిల్ రద్దు చేయడమే కాక ఈ నెల ఇరవై ఆరో తారీఖు లోపల కోర్టులో లొంగిపోవాలి అంటూ ఒక కీలకమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసినటువంటి ఈ పరిణామం ఏదైతే ఉందో ఇది తాడేపల్లి పెద్దలకి, అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక ఊహించని షాక్గానే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కసారి బెయిల్ లభించి బయటకు వచ్చిన తర్వాత ఇంకేముంది, స్వేచ్ఛా వాయువులతోటి ఇష్ట రీతిలో తిరగచ్చు అనే రీతిలోనే ఇప్పటి వరకు కూడా గత ప్రభుత్వంలో అనేక అవినీతి అక్రమాలు, కుంభకోణాలు, దుర్మార్గాలు చేసుకుంటూ వచ్చినటువంటి వ్యక్తులు వ్యవహరిస్తున్నటువంటి తీరును చూసాం. అయితే మద్యం కుంభకోణం కేసు అత్యంత కీలకమైనటువంటి కేసు, దాని దర్యాప్తు కూడా కీలకమైనటువంటి దశలో జరుగుతున్నటువంటి క్రమంలో మరి ఈ కేసులో ప్రధాన నిందితులుగా అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ లాంటి వ్యక్తులకి డిఫాల్ట్ బెయిల్ లభించడంతో ఇక ఈ కేసు నీరు గారిపోతుందిలే, ఇక దీని దర్యాప్తు ముందుకి సాగదు అని చెప్పేసని ఊపిరి పీల్చుకుని ఆ బెయిల్ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, లేదంటే ఈ నిందితులకు కావచ్చు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాత్రం ఒక ఊహించని షాక్గానే పరిణమించబోతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఇరవై ఆరో తారీఖు అంటే ఈ రోజున ఈ నిందితులు కోర్టులో లొంగిపోవాలి, సరెండర్ అయిపోవాలి అని చెప్పి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మరి వీళ్ళు శిరసావహిస్తారా, వాటిని పాటిస్తారా, కోర్టులో లొంగిపోతారా లేదా అనేటువంటిది ఎంతో ఆసక్తికరంగా మారుతున్నటువంటి క్రమంలో ఇంకొక ఊహించని పరిణామం కూడా చోటు చేసుకుంది. అదేమిటి అంటే హైకోర్టు రద్దు చేసినటువంటి బెయిల్ ఏదైతే ఉందో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ మళ్ళీ ఇదే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ ఈ రోజున సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తమకి ఏసీబీ కోర్టు ఏదైతే మంజూరు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ ఉందో దాన్ని హైకోర్టు రద్దు చేసింది. ఆ రద్దుని ఏదైతే రద్దు చేస్తూ ఇచ్చినటువంటి తీర్పుని రద్దు చేసి తమకు లభించినటువంటి ఆ బెయిల్ని కొనసాగించాలి అంటూ కూడా ఒక పిటిషన్ని సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. దానిపైన ఈ రోజున సుప్రీంకోర్టు కూడా విచారించబోతా ఉంది. మరి సుప్రీంకోర్టు ఏదైతే సిఐడి వాదనలు అలాగే ఇటు నిందితులుగా ఉన్నటువంటి వీళ్ళ ముగ్గురు వాదనలు, ఇరుపక్షాల వాదనలు కూడా వింటుంది కాబట్టి మరి సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఏ రకంగా ఉండబోతా ఉంది? మరి సిఐడి హైకోర్టులో వినిపించినటువంటి వాదనలు హైకోర్టు అయితే గనక వాటిని కొనసాగించింది, వాటిని అంగీకరించినటువంటి పరిస్థితులు చూసాం. అంటే సిఐడి వినిపించినటువంటి వాదనలతోటి హైకోర్టు ఏకీభవించింది. మరి అవే వాదనలతోటి సుప్రీంకోర్టు కూడా ఏకీభవిస్తుందా లేదు అంటే గనక ఈ కేసులో వాళ్ళకి ఏదైతే ధనుంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, గోవిందప్ప బాలాజీకి ఏసీబీ కోర్టు మంజూరు చేసినటువంటి డిఫాల్ట్ బెయిల్ ఉందో దాన్ని కొనసాగిస్తుందా, ఏం జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం ఎంతో ఉత్కంఠ మారినటువంటి పరిస్థితిగా అయితే మాత్రం ఏపీ మద్యం కుంభకోణం కేసులో చోటు చేసుకున్నటువంటి పరిణామంగా భావించవచ్చు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.